నవ్యాంధ్రప్రదేశ్కి వెన్నుముక అమరావతి. మరి ప్రజా రాజధాని అమరావతికి నిజమైన వెన్నుముక రైతన్న. తమ భూములను త్యాగం చేసి తమ కలలను రాజధానిగా మార్చినవారు. వారు సాధారణ రైతులు కాదు, ప్రజా రాజధాని నిర్మాణానికి పునాదిరాళ్లు. ఈరోజు అమరావతి అనే ఆ కల నిజమవుతోన్న ప్రతి అడుగులో ఇరవై తొమ్మిది గ్రామాల రైతుల చెమట, ఆశ, నమ్మకం ప్రతిధ్వనిస్తోంది. గత కొంతకాలంగా ఎదురుచూస్తోన్న ఉండవల్లి, పెనుమాక రైతుల భూముల సమస్యకు ఇప్పుడు లభించిన పరిష్కారం. అది కేవలం పరిపాలన విజయం కాదు, అది రైతు న్యాయం గెలిచిన రోజు. సీడ్ యాక్సెస్ రోడ్, కొండవీటివాగు, రహదారులు ఇవన్నీ కేవలం మౌలిక సదుపాయాలు కావు, రైతన్న ఇచ్చిన నిస్వార్థ త్యాగానికి సాక్ష్యం. రాజధాని కోసం తమ జీవితాల్లో ఒక భాగమిచ్చిన ఉండవల్లి, పెనుమాక మరియు అన్ని ఇరవై తొమ్మిది గ్రామాల రైతాంగానికి మనస్ఫూర్తిగా వందనం. అమరావతి భవిష్యత్తు మీ చేతుల్లో మొదలైంది. ఆ భవిష్యత్తును బలంగా నిలబెట్టుకోవడం కోసం APCRDA ఎల్లప్పుడూ రైతన్నలతో ఉంది, ఉంటుంది. రైతు ఆశయమే రాజధాని ఆవిర్భావం. రైతు శ్రమే అమరావతి శక్తి.